వింజమూరు మండలం శంఖవరం గ్రామ ఎస్సీ కాలనీకి సంబంధించిన నా పేరు మాతంగి చిన్న నరసయ్య. 3/2/2025 సోమవారం రోజున నా ఇంటి పక్కన ఉన్నటువంటి బజారును బక్క సంపూర్ణ, బక్క నర్సయ్య అని వాళ్ళిద్దరూ ఫెన్సింగ్ వేసి నా చుట్టూ నన్ను దారి లేకుండా అడ్డగించినారు. అప్పుడు నేను వెమ్మటే ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి అర్జీ విన్నపించుకున్నాను. వారు వచ్చి సర్వేరు విఆర్ఓ వాళ్ళు వచ్చి దాన్ని సర్వే చేయగా అది 112 సర్వే నెంబరు వంకపారం దారిగా నిర్ధారించినప్పటికి కూడా ఆ బక్క సంపూర్ణ, బక్క నర్సయ్య ఫెన్సింగ్ని తీయడానికి నిరాకరించినారు. అప్పుడు అధికారులు కూడా తిరిగి మళ్ళీ వెళ్ళిపోయారు. నేను అప్పుడు ఎంఆర్ఓ కాడికి పోయి ఎంఆర్ఓతో కూడా అడిగినట్లయితే, నువ్వు పోవయ్యా, బాగా చెప్పినావు కానీ మీ నంగనాసి మాటలన్నీ మా కాడ మాట్లాడొద్దు, మీరు వెళ్ళండి బయటికి అని చెప్పని ఎంఆర్ఓ గారు చెప్పారు. నేను నాకు ఏ ఏ ఏ గత్యంతరం లేక నేను తర్వాత మన కలెక్టర్ గారిని 10/2/2025న కలెక్టర్ గారిని గ్రీవెన్స్లో కలవగా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి వెంటనే ఫెన్సింగ్ని తీసి వాళ్ళు ఎవరైనా అడ్డుకున్నట్లయితే బైండ్ వారు కేసు వాళ్ళ మీద మోపమని చెప్పని ఆదేశాలు ఇచ్చారు. అయినప్పటికీ కూడా ఎంఆర్ఓ గారు అస్సలు స్పందించడం లేదు. నన్ను రోజు తిప్పుకుంటానే ఉన్నాడు. నేను వికలాంగుణ్ణి, మా భార్యకి ఆరోగ్యం బాగలేదు, నాకు ఆరోగ్యం బాగలేదు, నేను తిరగలేక నానాక అవస్థలు పడతా ఉన్నా. తర్వాత మళ్ళా 17/2/2025న మళ్ళా గ్రీవెన్స్ డేకి కలెక్టర్ గారి దగ్గరకు వచ్చినాను. కలెక్టర్ గారు వెంటనే స్పందించి మరలా చెప్పి ఇట్లాంటిది కానీ మళ్ళా రిపీట్ అయితే సహించేది లేదు, వెమ్మటే పోయి తీసి నాకు వాట్సాప్ పెట్టమని మన కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి అధికారులందరూ కూడా నాకు వికలాంగుడైనటువంటి నన్ను ఆదరించవలసిందిగా నేను కోరుతున్నాను. నాకు దారిని చూపించాలని నేను మరీ మరీ కోరుతున్నాను. ఇట్లా విలేజ్ స్థాయిలో ఉన్నటువంటి నాయకుల మాట ఎంఆర్ఓ గారు విని నన్ను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి నాకు దయచేసి అధికారులు ఇప్పుడైనా స్పందించి నాకు దారిని సమకూర్చాలని తెలియజేసుకుంటున్నాను.